మనతో పాటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ మూసీ బాధితులకు అండగా ఉంటామని చెప్పి ఇక్కడ మూసీ పరివాహక ప్రాంతాల్లో బీజేపీ ముఖ్య నేతలందరూ నిద్ర చేస్తున్న కార్యక్రమం ఒకటి పెట్టుకున్నారు. మాట్లాడదాం. సార్ చెప్పండి, ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నారు మీరు?
మూసీ సుందరీకరణ కానీ మూసీ పునర్జీవం కానీ భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. ఇక్కడ ప్రజలు కూడా వ్యతిరేకం కాదు.
ఓకే,
ఎవరు కూడా వ్యతిరేకిస్తలేరు, చేయమంటున్నారు. అందరూ కూడా సంతోషంగా చేయమంటున్నారు. అందరం మేము కానీ ప్రజలు కానీ కరసేవ చేస్తాం, అంటే శ్రమదానం చేస్తాం.
చేస్తాం.
ప్రభుత్వం మొదలు పెడితే శ్రమదానం చేస్తాం. కాబట్టి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు ఈ యొక్క సుందరీకరణ పేరుతో పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టొద్దు, పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టొద్దు. పేదవాళ్ళు ఎంతో కష్టపడి ఒక్కొక్క ఇటుక ఇటుక పేర్చి ఒక్కొక్క రూపాయి సేకరించి కష్టార్జితంతో కట్టుకున్నటువంటి ఇల్లు కాబట్టి వీళ్లకు ఈరోజు భయానక వాతావరణంలో ఉన్నారు. ప్రజలు భయపడతా ఉన్నారు. ఏమంటున్నాడు ముఖ్యమంత్రి? ఎవడు అడ్డు వస్తాడో చూస్తా, ఇండ్లు నేను కూలగొడతా, బుల్డోజర్ తోటి చూస్తా, ఎక్కిస్తా, తొక్కిస్తా అని మాట్లాడుతున్నాడు.
అవును.
కాబట్టి ఆ మాట అన్న ఇంకా భయపడుతున్నారు. అందుకే వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం వచ్చాము ఈరోజు అందరం మేము.
ఇప్పుడు ఒక పక్క ఖచ్చితంగా ఇది జరగాల్సిందే, మూసి ప్రక్షాళన ఎవరు అడ్డొచ్చినా మేము ఆపం అని చెప్పి రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు. ఎవరైతే దీన్ని ఎదురు తిరుగుతున్నారో, దీనికి అడ్డుపడుతున్నారో వాళ్ళందరూ అభివృద్ధికి అడ్డుపడుతున్నారు, ప్రభుత్వ వ్యతిరేకులు అని చెప్పి చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి.
మేము మేము అడ్డుపడతలేమే, మూసి సుందరీకరణ చేయి, మేము కూడా శ్రమదానం చేస్తామంటున్నాం.
దానికి
పేదలు ఇల్లు కులకుంటకుండా చెయ్యి, వాళ్ళు కూడా సంతోషపడతారు, మేము కూడా సంతోషపడతాం. మేము శ్రమదానం చేస్తాం. మా మా ఎంపీకి వచ్చే జీతం కూడా ఇస్తాం, మొదటి జీతం ఆయనకి ఇస్తా ఈ కార్యక్రమంలో. ఆయన లక్ష యాభై వేల కోట్లు అప్పు తెస్తున్నాడు కదా, ఎక్కడి నుంచి తెస్తాడో తెలియదు. దాంట్లో నేను కూడా సహకారం అందిస్తాం. మా ప్రజలు కూడా ఇంటింటికి వంద రూపాయలు రెండు వేల రూపాయలు మేము కూడా ఇస్తాం. మేము కూడా ఇంటింటికి వసూలు చేసి ఇస్తాం డబ్బు.
ఇప్పుడు కొంతమంది ఆ కాంగ్రెస్ నేతలే అసలు లక్ష యాభై వేలు అనలేదు, మేము మా దగ్గర నుంచి ఎలాంటి మాట రాలేదు, మీరు ఎట్లా డిసైడ్ చేస్తారంటారు?
ముఖ్యమంత్రి గారి రికార్డు ఉన్నది, మీ దగ్గర కూడా ఉంది కదా, అయిపోయి నేను దానికి జవాబు చెప్పాల్సిన అవసరం.
అవును.
ముఖ్యమంత్రి గారే వీడియో రికార్డు ఉన్నది, ఆయన స్వయంగా చెప్పాడు.